Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఉగ్గాని, రాయలసీమ పద్ధతిలో ఉగ్గాని. దానికి రెండు మూడు నాలుగు ఐదు ఐదు గ్లాసులు పావు సే పావు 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 గ్లాస్తో పావు ఐదు పావులు గ్లాసులు మరమరాలు తీసుకున్నానండి. రాయలసీమ పద్ధతిలో ఈ ఉగ్గాని ఎలా చేయాలో చూద్దామండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చు, పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టవచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ఇలా నీళ్ళలో వేసుకుని ఇట్లా బాగా కడుక్కోవాలండి మరమరాలని. ఇవి కడుక్కుని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. మొత్తం నీళ్ళలోంచి తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం ఇవన్నీ. ఇలాగ మొత్తం కడిగేసుకుని మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకున్నానండి. అలాగే ఒక స్పూనుడు కారం వేసుకున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి, ఒక ఐదు. ఇప్పుడు మూత పెట్టుకుని ఇది మిక్సీ పట్టుకుందామండి, పొడి చేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుని స్టవ్ మీద ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి, చిన్న స్పూన్తో ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసుకున్నానండి. ఈ పల్లీలు వేసుకుని వేపుకుందాము. ఇవి కొంచెం వేపుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలండి, సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిగడ్డ, అలాగే కొంచెం రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకున్నాము. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని కళాయిలో ఆయిల్లో కలుపుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవన్నీ కలుపుకుందామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నానండి, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక మూడు స్పూన్లు పడుతుందండి, చిన్న స్పూన్తో మూడు స్పూన్లు వేసుకున్నాను. ఇవి కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకుని ఇవి కూడా వేసుకున్నానండి.
అవి కూడా బాగా మిక్స్ చేసుకుందాం బాగా. ఇప్పుడు మూత పెడదామండి. ఇలా కలుపుకొని కొంచెం మగ్గని మగ్గడానికి మూత పెడదాం. మూత పెట్టుకున్నాం రెండు నిమిషాలు. చూడండి చక్కగా అట్లా మగ్గిపోయి దగ్గరికి మనం వేసిన ఐటమ్స్ అన్నీ. ఇప్పుడు కడుగు పెట్టుకున్న మరమరాలు దీనిలో వేసేసుకుందామండి. చూడండి మరమరాలు. తర్వాత పొడి చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు ఇదంతా పొడి దీనిలో కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు చిన్నగా కలుపుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మాడకుండా కింద అడుగు పట్టకుండా మంచిగా తిప్పుకుందామండి, కలుపుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉగ్గాని పిల్లలకు లంచ్ బాక్స్లోకి చూడండి అయిపోయింది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఏంటి సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ లాగా ఏంటి మనం ఇట్లా చేసుకోవచ్చు. కొంచెం నిమ్మకాయ చెక్క పిండుకుంటున్నానండి పైన, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా నిమ్మకాయ చెక్క పిండుకుంటే పైన కొత్తిమీర చల్లుకుందాం. అంతే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉగ్గాని రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఇలా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సింపుల్గా చేసుకునే ఈ ఉగ్గాని ఐదు నిమిషాల్లో చేసుకునే ఉగ్గాని ఇట్లా చేసుకోండి. అంతే. ఓకే, బాయ్ అండి.